Audio Jungle.
Hi అండి అందరికీ, welcome to Valli's Kitchen.
మా పిల్లలే.
అలాగే అందరికీ wish you happy new year అండి. ఈ కొత్త సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలండి, అందులో నేను కూడా ఉండాలి. నైట్ అయితే ముగ్గులు వేసామండి. మేమైతే ఈ ముగ్గు అయితే వేసాము.
అది చూడు.
ఏమంత పెద్ద పెద్ద ముగ్గులు అయితే ఏమీ లేదండి, చిన్న చిన్నగానే మామూలుగా వేసుకున్నాము. మా పిల్లలు గోల గోలండి, వాళ్ళని చూసుకుంటే వేసుకునేసరికి చాలా టైం అయిపోయింది. ఆల్రెడీ మేము మొదలు పెడితే 9:30 కల్లా మొదలు పెట్టామండి.
యూట్యూబ్ లో
ఎదురు పిల్లలు కూడా వేస్తున్నారు ముగ్గులు.
కలుసుకొని వీళ్ళ ముగ్గు పోదు, వీళ్ళ ముగ్గు మటుకు ఉంటది.
చాలా బాగుంది కదండి ఫ్లవర్ అది.
పోతే.
ఇంకా అవలేదండి, వేస్తూ ఉన్నారు. టైం అయితే నేను వీడియో తీసేసరికి 10:30 అయిందండి. మేము కూడా ఇలా వేస్తున్నాం ముగ్గులు. మీరందరూ ముగ్గులు వేసారా? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి ఇంకోసారి.
అవలేదులే.
మా లైన్లో ముగ్గులన్నీ తీసి చూపిస్తున్నానండి.
లే.
అందరూ చాలా బాగా వేశారు ముగ్గులు. చూసారా, చాలా సింపుల్గా పసుపు కుంకాలతో బాగా వేశారు.
శాంత ఆంటీ కాదు, వాళ్ళ అమ్మాయి.
ఈ సంవత్సరం ఎందుకో అండి అందరూ బాతులు నెమలి ముగ్గులు ఎక్కువ వేసినట్టున్నారు. మా లైన్లో అయితే ఎక్కువ అయ్యే కనబడుతున్నాయి నాకు.
పద
మేము కూడా అనుకోకుండా ఇలాగే వేసాము.
పద.
ఇది ఇంకొకరిదండి, ఇంకా అవలేదండి, అందరూ వేస్తూ ఉన్నారు. మాదే ముందు అయిపోయింది ముగ్గు వేయడం ఈసారి. పిల్లలు ఏడుస్తారేమో, వేయిస్తారో వేయనివ్వరో అని పెందలకాడ అయితే మొదలుపెట్టి వేసామండి. బాగున్నాయి కదండి రంగురంగుల ముగ్గులు. హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకున్నారండి.
ఉండు.
మేమైతే మామూలుగా ముగ్గులు అయితే వేసుకున్నాక టైం అవగానే స్వీట్స్ అయితే తిన్నామండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకున్నాం. ఇదైతే మా అమ్మాయి వేసిందండి తాబేలు ముగ్గు, పేరు కూడా రాసుకుంది మా అమ్మాయి.
బాగుంది.
ఇది ఎలా ఉందండి ముగ్గు, బాగుందా?
పర్వాలే, అప్పుడే బాగా
పక్కన అయితే మా చిన్నమ్మాయి వేసిందండి.
ఈసారి నుంచి అలా చెయ్యి, సరేనా? ఇప్పుడు అందరు తొక్కుతారుగా. అసలు గొడవ వేసుకుందంట.
ఈ ముగ్గు కూడా చాలా బాగుందండి.
సరే మళ్ళీ వస్తా.
ఏమైనా ముగ్గులో కలర్స్ వేస్తే భలే అందం వచ్చిందండి. అందరూ వేస్తూ ఉన్నారు ముగ్గులు. టైం అయితే 11 అవుతుందండి ఇప్పుడు నేను వీడియో తీస్తున్నప్పుడు.
మీ చూడటానికి ఇంకా రాలే నేను.
వీళ్ళకి కూడా నెమళ్ళే వేస్తున్నారండి. ఇక్కడ కూడా నెమలు, ఈసారి ఎక్కువ నెమలు బాతులు ఇవే కనబడ్డాయి నాకు ముగ్గుల్లో.
ఇదేదో ఇంక మా ముగ్గండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త వీడియోస్ కోసం Valli's Kitchen అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ముగ్గు ఎలాగుందో కూడా ఒక కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.